Hello friends friends welcome back my channel Madhu madhavi telugu channel. Friends, first time మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, యాక్టివేట్ చేస్తే నా నుంచి ఏ వీడియో వచ్చినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, హోర్నాడు నుంచి అయితే మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ అయింది. అన్నపూర్ణేశ్వరి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అమ్మవారు అయితే చాలా బాగా ఎంత చాలా చక్కగా ఉన్నారు ఉన్నారు. ఇక్కడ నుంచి అయితే మేమైతే ధర్మస్థల అయితే వెళ్తున్నాము. జర్నీ అయితే స్టార్ట్ అయింది చూడండి. మా ఫేస్ అయితే ఎలా అయిపోయాయో. ఓకే, ఇంకా ఇక్కడ నుంచి అయితే మనకి మొత్తం ఫారెస్ట్లోనే అయితే జర్నీ అయితే ఉంటుంది. ఉడిపి నుంచి ఫారెస్ట్లోనే వెళ్తున్నాం అనమాట. ఇంక ఇక్కడ చూడండి ఘాట్ రోడ్ హిమాలయాస్లో ఉన్నట్టే ఉంది నిజంగా, అంత బాగుందన్నమాట. మనకి లోయలు కాశ్మీర్ లాగా చాలా బాగుంది అసలు. ఒక వ్యూ పాయింట్ దగ్గర అయితే ఆగాము. చాలా వ్యూ పాయింట్స్ అయితే మిస్ అయ్యాయి. వ్యూ పాయింట్స్ ఇంకా మనకి జలపాతాలు అవన్నీ చాలా వ్యూ పాయింట్స్ అయితే మిస్ అయ్యాము. ఒక వ్యూ పాయింట్ దగ్గర అయితే ఆగాము, చూపిస్తాను ఓకేనా. ఇదైతే టెంపో అనమాట. ఇది చూడండి కొండలు రాళ్ళు ఇంకా అసలు చాలా బాగుంది. చాలా మంచి మంచి వ్యూ పాయింట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ చూడండి. అసలు నిజంగా అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది. వెదర్ కూడా చాలా బాగా సపోర్ట్ చేసింది మాకు. ఇక్కడైతే ఒక ట్రీ ఉంది చూడండి, ఏంటో మరి ఇది చాలా ఇది కుంకుడుకాయలో మరేమో కాయలు అయితే ఉన్నాయి చూడండి. ఇక్కడైతే మేమైతే ఆగాము, ఇక్కడ బాగుందని చెప్పేసి ఆగాము. చూడండి ఒకసారి, అసలు సూపర్ ఉంది కదా వ్యూ. ఇక్కడైతే అందరం అయితే ఆగామన్నమాట. రూట్స్ చూడండి ఇలా ఉన్నాయి. అసలు నిజంగా కొండలు అసలు చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది కదా. మేము వచ్చిన టెంపో అయితే ఇది ఫ్రెండ్స్. చూడండి ఈ చెట్టుకైతే మొత్తం కాయలే ఉన్నాయి, పెద్ద పెద్ద కాయలు అయితే ఉన్నాయి. కుంకుడుకాయలని అనుకున్నాము. బ్యూటీ.
చాలా మంది అయితే ఆగి మరి వ్యూ పాయింట్స్ దగ్గర ఫొటోస్, సెల్ఫీస్ అయితే తీసుకుంటున్నారు.
ఇలాంటి పరిస్థితి వచ్చిందంటే శుభం
చాలా చాలా బాగుందన్నమాట వ్యూ పాయింట్స్. అందుకనే అందరూ అయితే దిగి వీడియోస్, ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకైతే జర్నీ స్టార్ట్ అయింది. ఓకే ఫ్రెండ్స్, మేమైతే అక్కడైతే ఆగి ఒక హాఫ్ అన్ అవర్ అయితే కొంచెం చిల్ అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడైతే మనం ధర్మస్థల అయితే వెళ్తున్నాము. ఇంకా ధర్మస్థల వచ్చేసి మనకి బెల్తంగడి తాలూకాలో అయితే ఉంది, కర్ణాటక కర్ణాటక స్టేట్లో. అండ్ బెల్తంగడి తాలూకాలో అయితే ధర్మస్థల అయితే ధర్మస్థల అనే గ్రామం ఉంది. అక్కడ బెల్తంగడి అనేది నేత్రావతి నది తీరాన అయితే ఉంది అనమాట. అక్కడైతే ఒక పుణ్య దంపతులు అయితే ఉండేవాళ్ళు. ఆ పుణ్య దంపతులు ఇంటికి ధర్మదేవతలు అయితే వచ్చారనమాట. ధర్మదేవతలకు వాళ్ళు ఇచ్చిన ఆశీర్వాదం, వాళ్ళు చేసిన పూజ అవన్నీ వాళ్ళకి నచ్చి వాళ్ళ కలలో కనిపించి వాళ్ళు ఉంటున్న ఇంటిని ధర్మదేవతలకు అయితే ఇచ్చేసి వెళ్ళాలి అని చెప్పేసి వాళ్ళ కలలో కనిపించి చెప్పగా ఓకే అని చెప్పేసి ఆ పుణ్య దంపతులు అయితే ఆ ఇంటిని దేవతలకు ఇచ్చేసి వెళ్ళిపోయి వేరే ఇల్లు అయితే నిర్మించుకున్నారు వాళ్ళు ఉండడానికి. అక్కడ నుంచి అక్కడ ఒక నాలుగు విగ్రహాలను ప్రతిష్ఠించారు. ప్రతిష్ఠించిన తర్వాత శివలింగం కూడా ఇక్కడ ప్రతిష్ఠించాలి అని కలలో కనిపించి చెప్పగా శివలింగం కూడా ప్రతిష్ఠించారు. ఇప్పుడు ఆ శివలింగం మన dharmasthala manjunatha స్వామిగా పూజలు అందుకుంటున్న manjunatha swamy అనమాట. ఓకే, ఇప్పుడైతే మనం ఆ manjunatha swamy టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాము. బట్ వాళ్ళ హౌస్ ఎలా ఉంటుంది అనేది మనం అయితే ఇప్పుడు చూపిస్తాను. ఆ హౌసే ధర్మస్థల అనే dharmasthala manjunatha swamy temple అనమాట. ఓకే, ఇప్పుడు అర్థమైందా dharmasthala manjunatha swamy? అది నేను చూసిన వెంటనే ఏమనుకున్నానంటే బట్ ఇది హౌస్ లాగా ఉంది అని అనుకున్నాను. తర్వాత చూసిన తర్వాత అర్థమైపోయింది. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇంకా అయితే వెళ్ళిపోతున్నాం, వచ్చేయండి. ధర్మస్థల చాలా పెద్దది ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉంది. బట్ అక్కడ ఇంకా స్టే చేయడానికి మంచిగా ఫెసిలిటీస్ ఉన్నాయి, మంచి మంచిగా రూమ్స్ అవన్నీ ఉన్నాయి. మన స్టేయింగ్కి ప్రాబ్లం అయితే ఉండదు. ఫుడ్ కూడా మనకి ఫుడ్ కూడా afternoon and evening food facilities ఉన్నాయి. అన్నదానం ఉంది. ఇంకా అన్నదానం వచ్చేసి లైఫ్లో మర్చిపోలే, ఇక్కడ అన్నదానాలకి ప్రత్యేకించి పేరు అని అయితే విన్నాను. ఇంకొకటి వచ్చేసి అన్నదానాలకి నిజంగానే పేరు అని అంటే ఇక్కడైతే లైఫ్లో మర్చిపోలేని ఒక మెమరీ అయితే ఉంది అన్నదానం అన్నదానంలో. బట్ అది క్యారెట్ అండ్ క్యారెట్ అనమాట, సారీ. ఇదైతే రాములవారి టెంపుల్ ఫ్రెండ్స్. ఈ టెంపుల్ కూడా వచ్చాము మేము, నెక్స్ట్ ఎపిసోడ్లో ఇది వస్తుంది, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, అక్కడ అన్నదానంలో మాకు వచ్చేసి మాకేం ఇక్కడ చూడండి ధర్మస్థల ఫస్ట్ ప్రధాన ద్వారం అనమాట. ఇది ధర్మస్థల ప్రధాన ద్వారం, టెంపుల్ ప్రధాన ద్వారం అయితే వచ్చేసాము.
ధర్మస్థలంలో స్పెషల్ ఏంటంటే మనకి బీట్రూట్ సాంబార్ అనమాట. మీరు ఎప్పుడైనా విన్నారా బీట్రూట్ సాంబార్? ఇవి అన్నీ నేత్రావతి ఇంకా ఇట్లా అన్నీ ఉంటాయన్నమాట. నేత్రావతి ఇంకా పక్క పక్కన నదుల పేర్లు అలా ఉంటాయన్నమాట. ఇవన్నీ స్టేయింగ్ రూమ్స్ అనమాట. ఇక్కడ రూమ్ వచ్చేసి three members three three members లేదా ఫోర్ మెంబర్స్కి ఇస్తున్నారు. Thousand rupees room. Okay, ఇంకా ఇక్కడైతే చూడండి, ఇంకా ఆల్మోస్ట్ అన్ని టెంపుల్స్ దగ్గర బొమ్మలు అవన్నీ ఉంటాయి కదా, అవి అన్నమాట. ఓకే,
నేత్రావతి అనేది రివర్స్ రివర్.
అయితే వెళ్తున్నాము. చూడండి ఇక్కడ అన్ని రథాలు చూడండి. ప్రతి ఒక్క టెంపుల్ దగ్గర రథాలు అయితే చాలా చాలా రథాలు అయితే ఉన్నాయి. అంటే దేవుణ్ణి ఊరేగించడానికి అనమాట. పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలు కదా ఇవి, దేవుణ్ణి ఊరేగించడానికి రథాలు అనమాట. ఓకే, అయితే మేము ఇక్కడ అయితే దిగేసి దర్శనానికి లేట్ అవుతుంది అని చెప్పేసి వెళ్తున్నాము. ఇక్కడ అయితే ఒక అనుకోని సిచ్యువేషన్ అయితే మాకైతే అనుకోని సంఘటన అయితే మాకైతే ఎదురైంది. బట్ మేము అందరం టెంపోలో వదిలేసి వచ్చినట్లయితే బాగుండేది చెప్పులు, సరే అని వేసుకొని వచ్చాము అందులో. బట్ మేమే ఏం కాదులే అనుకొని వచ్చామన్నమాట. అంటే మా హస్బెండ్ అయితే చెప్పులు పోయాయి ఇక్కడ. బట్ అక్కడ అందరు చెప్పులు వదిలేసాము, అక్కడ మా హస్బెండ్ చెప్పులు కూడా వదిలేసాడు అనమాట. అక్కడ మా హస్బెండ్ చెప్పులు అయితే పోయాయి, అందరం అయితే ఉన్నాయి కానీ తను ఒక్కడవే పోయాయి. మేమేం కాదులే అని చెప్పేసి అనుకున్నాము, బట్ మావే పోయాయి అనమాట. ఓకే, ఇక్కడ చూడండి పెద్ద గడియారం కూడా ఉంది. ఇంకా ధర్మస్థలంలో పాపం ఒక అతను పర్స్ కూడా తీసేసుకున్నారంట. అతను పాపం వేరే వాళ్ళు వస్తూ ఉంటే మనీ అయితే అడుగుతున్నాడు. మా బ్రదర్ అయితే మనీ కూడా ఇచ్చాడనమాట. అట్లా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుందన్నమాట. ఓకే, ఇంకా నిజంగా గుడి ముందు చెప్పులు కొట్టేస్తారు అని అంటా ఉంటారు కదా, అదైతే నిజమైంది. ఓకే, ఇంకా అయితే వెళ్తున్నాము. కనిపిస్తుంది కదా, అదే అండి టెంపుల్, dharmasthala temple అనమాట, manjunatha swamy temple. చూడండి హౌస్ లాగా కనిపిస్తుంది కదా చూడగానే, టెంపుల్ అనేలాగా కనిపించలేదు కదా, హౌస్ లాగా కనిపిస్తుంది. కానీ చాలా పెద్దదండి, చాలా పెద్దది ఇది. ఎంత పెద్ద టెంపుల్ అంటే చాలా పెద్ద టెంపుల్. లోపలైతే ఎన్ని కిలోమీటర్స్ నడవాల్సి ఉంటుందో దర్శనానికి. ఇంకా అన్ అన్ని కిలోమీటర్స్ ఆఫ్ మన అన్నదానానికి కూడా అన్ని కిలోమీటర్స్ నడవాల్సి ఉంటుంది. చాలా పెద్దది అన్నదాన కేంద్రమే, చాలా పెద్దగా ఉందండి. ఇంకా టెంపుల్ చాలా పెద్దది, చాలా ప్లేస్ అన్నమాట. నిజంగా అసలు చాలా బాగుంది, బ్యూటిఫుల్ టెంపుల్ dharmasthala manjunatha swamy Shivayya. Almost మనకి శివయ్య ఇది మూడో దర్శనం అనమాట. మురుడేశ్వర్ అండ్ గోకర్ణ ధర్మస్థల శివయ్య టెంపుల్స్. ఇది థర్డ్ శివ టెంపుల్ అనమాట మేము విజిట్ చేసింది. ఇక్కడైతే చాలా బాగుంది చూడండి. క్రౌడ్ కూడా చాలా మంది అయితే ఉన్నారు. మహాపుణ్యక్షేత్రం అనమాట.
మారింది అంటే నమ్మలేకపోతున్నాను నా తలరాత మారింది మారకపోయినా చిన్ను తలరాత బాగుండాలని, వాడి భవిష్యత్తు బాగుండాలని నేను కోరుకుంటున్నాను.
వెళ్తున్నాం దర్శనానికి. ఇక్కడ కూడా సేమ్ చొక్కా బనియన్ అయితే తీసేసి పంచ అయితే కట్టుకోవాలి. ఓకే, ఇక సేమ్ అండి. కర్ణాటక మొత్తం ఇదే రూల్ అయితే ఫాలో అవుతున్నారు.
అందుకే చిన్నుని తీసుకుని మనం ఇద్దరం ఈ ఊరికి దూరంగా వెళ్ళిపోదాము అని ఆయన అంటే ఆలోచించుకోవడానికి నాకు కొంచెం టైం కావాలి అని అడిగాను.
చాలా బాగుంది, బట్ వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా అయితే రూల్స్ అయితే ఫాలో అవుతున్నారు. బాగుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇంకైతే వెళ్తున్నాము.
తీసుకో అమ్మా, టైం తీసుకో, బాగా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకో అమ్మా.
దర్శనం కూడా మాకైతే బాగా జరిగింది. చాలా బాగున్నాడు శివయ్య, నిజంగా అసలు చాలా బాగున్నాడు. ఇక్కడ నుంచి అయితే లోపలికైతే వెళ్తున్నాం.
బాలరాజు పేరెత్తితేనే అసహ్యించుకునే కావేరి ఈరోజు వాణ్ణి కలిసొచ్చింది అంటే నాకు చాలా సంతోషంగా ఉంది.
ఇది దర్శనానికి వెళ్ళే రూట్ అనమాట. ఇక్కడైతే మా నిహాన్ తల్లులకు కూడా షర్ట్ అయితే తీశారనమాట.
నేను వెళ్ళిపోవడం ద్వారా మనిద్దరి మధ్య దూరం తగ్గిపోయేలా మనిద్దరం కలుసుకునేలా ఆశీర్వదించు స్వామి.
అంత స్ట్రిక్ట్ అనమాట. నిహాన్ అంత చిన్న పిల్లోడు, వాడికి కూడా షర్ట్ తీసేశారు ఇక్కడైతే. చూడండి, ఇంకైతే ఇది క్యూ అనమాట. క్యూలో అయితే వెళ్తున్నాము. టూ టూ త్రీ క్యూస్ ఉన్నాయి. ఇంక ఇక్కడైతే మాకు దర్శనం అయితే బాగా జరిగింది ఫ్రెండ్స్. ఇంక మేము ఇక్కడైతే అన్నదానానికి అయితే వెళ్తున్నాము. ఈ అన్నదానానికి వెళ్ళే క్యూ అనమాట. మాకు temples almost afternoon and evening అయితే ప్రతి ఒక్క టెంపుల్లో అన్నదానం అయితే తిన్నాము మేము. అంటే కర్ణాటక ఫుడ్ మనకి అంతగా నచ్చదు, కాకపోతే దేవుడు ప్రసాదం కదా అందుకని చెప్పేసి మేమైతే తిన్నాము. మా ఆద్యం అయితే ఎక్కడ పట్టినా బాగా నడిచేస్తుంది మా బంగారు తల్లి. ఓకే, ఇక్కడ బీట్రూట్ సాంబార్ టేస్ట్ అయితే వన్స్ చేయండి, మీరు లైఫ్లో మర్చిపోలేరు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇది ధర్మస్థల అన్నదాన కేంద్రం అయితే ఇలా అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ అండి, షేర్ అండి, subscribe my channel. Please like చేయండి. ఓకే.